హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ మనం వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. డైలీ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయము. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో అయితే వీక్లీ మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందండి. అంటే ఓన్లీ వారానికి ఒక రోజు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఈరోజు వీడియోలో అయితే 20 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. మనకి 1 ఇయర్కి 52 వీక్స్ ఉంటాయి కదా, ఈ 52 వీక్స్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఫస్ట్ వీక్ అయితే 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే మనం ఓన్లీ 20 రూపీస్తోనే అనుకున్నాం కాబట్టి ఇక 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే మనం సేవింగ్స్ చేస్తున్నాము అంటే మనం ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇక మనం సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఒక ఛాలెంజ్లా తీసుకొని సేవింగ్స్ చేసాము అంటే కొంచెం పెద్ద అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఆ అమౌంట్ అయితే మనకి హెల్ప్ అయితే అవుతుంది కదండి. ఇక ఈరోజు వీడియోలో అయితే 52 వీక్స్ అయితే సేవింగ్స్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. డైలీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా మంత్లీ బడ్జెట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా మనం వీక్ 1 నుంచి అయితే 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే మనం ముందే సేవింగ్స్ చేస్తున్నాము అన్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ విధంగా మనం డేస్ ఛాలెంజ్ అయితే ఆ విధంగా డేస్ అయితే నోట్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు 52 వీక్స్ కాబట్టి మనం సేవింగ్స్ చేసేది 52 డేట్స్ అయితే ముందుగానే మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. 52 వరకు నెంబర్స్ అయితే. ఇక 52 వీక్స్ నోట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వీక్ నుంచి 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇంకా 20 రూపీస్ కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మనకి వీక్ పెరిగే కొద్దీ అమౌంట్ అయితే పెరుగుతుంది. కొంచెం పెరిగినా సరే మనకి వారానికి ఒకసారి మాత్రమే కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు కదా. ఇక ఈ విధంగా 52 వీక్స్ కూడా మనం నోట్ చేసుకున్న తర్వాత 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇక ఎందుకంటే మనం ఈ విధంగా ముందే డేట్స్ నోట్ చేసుకునేది, ఒకవేళ ఈరోజు అమౌంట్ తక్కువ ఉంది అనేసి అనుకుంటే రేపు ఆ అమౌంట్ యాడ్ చేసుకొని అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఒకవేళ అమౌంట్ ఎక్కువ ఉంది అనేసి అనుకుంటే ఇక రేపటికి సంబంధించిన అమౌంట్ కూడా ఈరోజు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా 20 రూపీస్తో ఫస్ట్ వీక్ స్టార్ట్ చేసి second week 40 rupees, third week 60, 80, 100, 120, 140, 160, 180, 200, 220, 240, 260, 280, 300, 320, 340, 360, 380, 400 వరకు అయితే మనం 20వ వీక్ వరకు వచ్చేసి 400 రూపీస్తో అయితే ఏం చేస్తామండి. ఇక ఆ అమౌంట్ ఎంత వస్తుంది అన్నది కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ 21st week నుంచి 420 రూపీస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకా అమౌంట్ అయితే పెరుగుతూనే ఉంటుందండి. 52 వీక్ వరకు కూడా మనం అమౌంట్ పెంచుకుంటూనే ఉండాలి. కాకపోతే వారానికి ఒక రోజే కాబట్టి నేను ఈజీగా అయితే సేవింగ్స్ చేయొచ్చు అనేసి అనుకుంటున్నాను.
ఇక అలా కుదరదు అనుకున్నా కానీ మీ వీలుని బట్టి నెలకి ఒకసారి మాత్రమైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీక్ అయితే అంటే ఫస్ట్ మంత్ వచ్చేసి అయితే చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది కాబట్టి అంటే మ్యాక్సిమం 180 రూపీసే ఉంటుంది వన్ మంత్కి వచ్చేసి. అంటే 4 వీక్స్కి 4 వీక్స్కి సపరేట్గా చేసుకుని సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక ఆ విధంగా అయితే మీ వీలు బట్టి వీక్లీ వన్స్ కానీ లేదంటే మంత్లీ ఒకసారి అంటే 4 వీక్స్ సపరేట్గా చేసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. అంటే టోటల్ అమౌంట్ ఎంత వస్తుంది 4 వీక్స్ కన్నా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. 21st week నుంచి 420 రూపీస్తో స్టార్ట్ చేసి 420, 440, 460, 480, 500, 520, 540, 560, 580, 600, 620, 640, 660, 680, 700, 720, 740, 760, 780. ఇక 800 రూపీస్తో అయితే మనం 40వ డే వచ్చేసి అంటే 40వ వీక్ వచ్చేసి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఇక అక్కడికి ఎండ్ చేస్తామండి. నెక్స్ట్ 41 వచ్చేసి 820 రూపీస్, 42 840, 43 860, 880, 900, 920, 940, 960, 980. ఇక 50వ డే వచ్చేసి 1000 రూపీస్ అనమాట. ఇక నెక్స్ట్ 51 వచ్చేసి 1020 రూపీస్, 52 వచ్చేసి 1040 రూపీస్ అనమాట. ఈ విధంగా అయితే మనం సంవత్సరానికి వచ్చేసి 52 వారాలు కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకవేళ ఈ విధంగా మొత్తం చేసుకోలేము అనుకుంటే నెలకు ఒకసారైనా 4 వారాలు సపరేట్గా చేసుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా 52 వీక్స్ కూడా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 27,560 రూపాయలు అయితే వస్తుందండి. ఇంకా వారానికి ఒకసారి కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇక స్టార్టింగ్లో చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి ఎండింగ్కి వచ్చే వరకు అమౌంట్ పెరుగుతుంది. పెరిగినా సరే కొంచెం కష్టమైనా సరే మనం ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఎండింగ్లో వచ్చే అమౌంట్తో అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఆ విధంగా అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఓన్లీ 20 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఆ విధంగా 20 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి అంటే ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కదండి. వారానికి ఒకసారి సేవింగ్స్ చేసినా సరే సంవత్సరానికి వచ్చేసి మొత్తం 27,560 రూపాయలు అయితే ఈజీగా పొదుపు చేయొచ్చండి. చూసారు కదండి, ఓన్లీ 20 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి 27,560 రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేయాలి అన్నది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.